హలో ఎవ్రీవన్, ఈరోజు నేను వంకాయ బజ్జీ వేస్తున్నానండి. ఈ వంకాయ బజ్జీ గుంటూరు వంకాయ బజ్జీ అండి. గుంటూరులో వంకాయ బజ్జీ బండి మీద ఇలానే వేస్తారంటండి. చాలా టేస్టీగా ఉంటుందంట. అందుకే నేను ఈరోజు వంకాయ బజ్జీ వేస్తున్నానండి. వంకాయలు ఇలా సన్నగా ఉన్న పొడవుగా ఉన్న వంకాయలు తీసుకోవాలండి. నేనైతే ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేశానండి. వంకాయలకి తొడుములో కొద్దిగా ముచ్చికి కోసేసి ఇలా వంకాయల్ని చూసారండి, వంకాయ ఇలా నాటు పెట్టుకోవాలి. అన్ని వంకాయల్ని కూడా ఒకటి ఒకటిగా చూసుకుంటూ, వంకాయలో పుచ్చులు ఉంటాయి కదండి, అందుకే ప్రతి వంకాయ చూసుకుంటూ ఇలా నాట్లు పెట్టుకోవాలండి. నేనైతే మొత్తం వంకాయలన్నీ కూడా ఒకటి ఒకటిగా చూస్తూ మొత్తం వంకాయల్ని నాట్లు పెట్టేశానండి. నాట్లు పెట్టుకున్న వంకాయల్ని పక్కన పెట్టానండి. ఉప్పు నీటిలో వేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి, మిక్సీ జార్ గిన్నెలోకి అండి నేను 2 ఇంచులు అల్లం, ఒక స్పూన్ జీలకర్ర, 3 పచ్చిమిర్చి వేస్తున్నానండి. 4 వెల్లుల్లి రేకలు, ఉల్లి ముక్కలండి. నేను ఒక చిన్న చిన్న ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసాను. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నానండి. మిక్సీ జార్కి మూత పెట్టేస్తున్నాను. లైట్గా పల్స్ మూడ్లో నేనైతే గ్రైండ్ చేశానండి. చూసారా, మసాలా పేస్ట్ అయితే ఇలా కచ్చా పచ్చ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అయితే నేను పక్కన పెట్టి, నాట్లు పెట్టిన వంకాయల్ని స్టవ్ మీద ఒక పాను పెట్టి ఆయిల్ వేసానండి. బజ్జీకి సరిపడగా ఆయిల్. ఆ ఆయిల్లో నేను వంకాయలన్నీ కూడా ఇలా ఒకటి ఒకటిగా వేసేసానండి. వంకాయలన్నీ ఇలా కలుపుకుంటూ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. వంకాయలన్నీ కూడా చూసారా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గిన వంకాయల్ని నేను ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. వాటిని ఒక 10 నిమిషాలు చల్లారి పెట్టేశానండి.
ఇప్పుడు ఆ చల్లారి పెట్టిన వంకాయలకి నేనైతే మిక్సీ చేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అయితే ఆ ప్లేట్లో వేసుకుని వంకాయల్ని బాగా చల్లారనివ్వకూడదండి, లైట్గా చల్లారిన వంకాయల్లో ఇలా పేస్ట్ అయితే కనుక స్టఫ్ చేయాలండి. మొత్తం వంకాయలో మెల్లిగా పేస్ట్ అంతా కూడా లైట్గా వేడిగా ఉండగానే చెయ్యాలండి. బాగా చల్లారనివ్వకూడదు. బాగా వేడిగా ఉండగా మనం ఎలాగా చేయలేం కాబట్టి లైట్గా చల్లారినప్పుడు ఇలా మొత్తం వంకాయలన్నీ కూడా ఈ మసాలా పేస్ట్తో స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసుకున్న వంకాయల్ని పక్కన పెట్టి చూసారు కదా, ఇలా స్టఫ్ చేసుకున్న వంకాయల్ని పక్కన పెట్టి నేను ఒక బౌల్ తీసుకున్నానండి. దాంట్లో 2 కప్పులు శనగపిండి వేస్తున్నాను. చూసారు కదా, 2 కప్పులు తీసుకున్నానండి శనగపిండి. రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను. కొద్దిగా వాము తీసుకుంటున్నానండి నేను. వాముని ఇలా చేతిలో వేసుకుని ఒక్కసారి ఇలా నలిపి వేసుకుంటే వాము బాగా నలిగి ఫ్లేవర్ అయితే బాగా వస్తుందండి. ఇలా శనగపిండిని సాల్ట్ వేసి అలాగే వాము వేసిన శనగపిండిని ఒక్కసారి ఇలా పొడిగా ఉండగా కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. శనగపిండి ఎంత బాగా కలుపుకుంటే బజ్జీ అంత బాగా వస్తుంది. మెల్లగా శనగపిండి అంతా కూడా కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ ఇలా బాగా జిగురొచ్చేలాగా కలుపుకోవాలండి. చూసారా, ఇలా శనగపిండి బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న శనగపిండిని పక్కన పెట్టి నేను ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. వంకాయ ములిగే అంత గ్లాస్ అండి ఇది. ఒక గ్లాస్ తీసుకుని ఈ పిండిని ఈ గ్లాస్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల వంకాయ చక్కగా శనగపిండిలో ముంచి వేయొచ్చండి. స్టవ్ మీద ఆయిల్ ఉంది కదండి ఆల్రెడీ, ఆయిల్లో నేను మళ్ళీ స్టవ్ వెలిగించి ఆయిల్ వేడి చేసి వంకాయ ఒకటి ఒకటిగా గ్లాస్లో ముంచుకుంటూ వంకాయల్ని వేసేస్తున్నానండి. చూసారా, వంకాయ బజ్జీ అయితే ఎంత బాగా వస్తుందో. ఇలా ఒకటి ఒకటిగా ముంచి వేయాలండి.
ఇలా వంకాయలు ఆయిల్లో ఒక 4-5 వంకాయలు ఇలా ముంచి వేసానండి. వేగిన తర్వాత అటు ఇటు తిరగవేసుకుంటూ వంకాయలనైతే ఇలా వేపేసుకున్నానండి. చూసారా, ఈ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఇలా ఏపితే బజ్జీ చాలా బాగా, వంకాయ ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి ఇంకా బాగా మెత్తగా లోపల కుక్ అయిపోతుందండి. తింటుంటే ఆ టేస్టే వేరబ్బా, అంత బాగుంటుంది. మళ్ళీ నేనైతే ఉన్న వంకాయలను కూడా ముంచి ఇలా వేసేసాను. మొత్తం వంకాయలన్నీ ఇలా వేపేసానండి. వేగిన వంకాయలన్నీ కూడా నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. వీటిని వేడిగా ఉండగానే ఇలా నాట్లు పెట్టి ఉల్లు ముక్కలైతే వీటిలో పెట్టేస్తున్నానండి. నా దగ్గర అయితే ఈరోజు నిమ్మకాయ లేదండి, అందుకే నేను నిమ్మకాయ వేయకుండా ఓన్లీ ఉల్లు ముక్కలతో వీటిని అయితే ఇలా రెడీ చేశాను. మీ దగ్గర నిమ్మకాయ ఉంటే కంపల్సరీ నిమ్మకాయ కూడా పిండుకోండి, చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.